వేశారు, మనకెందుకు వేశారు?
అంటే ఇలా ఉంటదని తెలియదు కదా! పొలిటికల్ గవర్నెన్స్ అంటే ఇలా పీక మీద కత్తెట్టి డబ్బులు వసూలు చేస్తారని ప్రజలు అనుకోలేదు కదా!
ఎందుకు తెలియదు? ఎందుకు అనుకోరు? ఇంతకుముందు తినలేదు జన్మభూమి కమిటీలు, అది తిన్నారని తెలిసి కూడా ఇప్పుడు ఓట్లు వేశారుగా.
హ్మ్.
మరి అంటే వాళ్ళు అట్లా తింటారని తెలుసు కదా. ఇక్కడ మనం తర్వాత మేనేజ్ చేసుకోగలం అనేటువంటిది ఒక ధైర్యం ఉంటుంది ఇక్కడ.
హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి, పేపర్లలో రాయడానికి తప్పించి, అది కూడా చంద్రబాబు క్యారెక్టర్ని ప్రమోట్ చేస్తూ వీళ్ళందరూ ఎదవలని రాయడానికి తప్పించి, అరే గవర్నమెంటే నువ్వు లిక్కర్ షాపులు పెట్టేస్తా, బెల్ట్ షాపులకి గవర్నమెంటే వాళ్ళని పిండి పిండి తింటంటే, గవర్నమెంటే ఏదైతే ఇసుకకి సంబంధించి నేరుగా ఉచితంగా కాకుండా లారీల వాళ్ళకి చేతికి అప్పచెప్పేస్తుంటే ఎక్కడుంది ఇంకక్కడ?
అవును. హ్మ్. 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 హ్మ్.
గవర్నమెంటే కరెంట్ డిపార్ట్, ఇప్పుడు గవర్నమెంట్ it self వాలంటీర్లను రోడ్డును పడేసింది, గవర్నమెంట్ it self సచివాలయం సిబ్బందిని ఏడిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళే ఏడిపిస్తున్నప్పుడు కిందోడు ఇంకా ఎక్కువ ఏడిపిస్తాడు కానీ తక్కువ ఎందుకు ఉంటాడు?
హ్మ్.
ఇది ఏమని కోరుకుంటున్నారు వీళ్ళు? పబ్లిక్ అవన్నీ jagan చేసిన అన్నీ తప్పు అనుకున్నారు కాబట్టి మాకు ఓటేశారు అనుకుంటున్నారు, కరెక్ట్ అనుకుంటున్నారు.
హ్మ్. మేము చేసేది కరెక్ట్ అనుకుంటున్నారా? హ్మ్.
ఇప్పుడు ఆ రోజున ఏ ప్రభుత్వ ఉద్యోగి లంచం తీసుకోనీయకుండా jagan చేశాడు.
హ్మ్.
ఒకప్పుడు చంద్రబాబు నాలాంటి వాళ్ళు అవమానించింది అదే అని చెప్పాను కదా నేను ఇందాక.
అదే. అదే. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు తను ఆకస్మిక తనిఖీలో కంప్లైంట్ వస్తే వెంటనే యాక్షన్ తీసుకుంటాడని ఆయన మీద తీసుకుంది.
హ్మ్. హ్మ్.
jagan టైంలో అట్లాగాళ్ళ మీద యాక్షన్ జోలికి పోలేదు.
హ్మ్.
కానీ ఇతను చేసిన తెలివైన పని ఏంటి?
హ్మ్.
వాలంటీర్ సిస్టమ్ పెట్టడం ద్వారా 100కి 80% మంది పని వాలంటీర్ ద్వారానే జరిగిపోయింది.
హ్మ్. హ్మ్.
సచివాలయం.